కథ ఏమిటంటే, బాగా డబ్బు, వ్యాపారాలు కలిగిన బిజినెస్మెన్ ఆదిత్య రామ్, మురళి శర్మ కొడుకైనటువంటి రచిత్ రామ్, రాజ్ తరుణ్ విదేశాల్లో తన చదువులు అన్నీ పూర్తి చేసుకుని స్వదేశానికి తిరిగి వస్తాడు. ఈ సమయంలో తన తండ్రి ఇక తన బిజినెస్ కంపెనీ బాడేటాలు తన కొడుకు రచిత్ హ్యాండిల్ చేస్తాడని చెప్పి అనౌన్స్ చేసే ప్రయత్నంలో అప్పుడు ఒక ఊహించని ట్విస్ట్ తో ఎంట్రీ ఇస్తుంది వారి కంపెనీలో వాటా కలిగిన షేర్ హోల్డర్ వసు, రమ్యకృష్ణ. ఆమె ఇచ్చిన ట్విస్ట్ తో ఒక 100 రోజులు రచిత్ సాధారణ యువకుడిగా లైఫ్ ని లీడ్ చేసి రావాల్సి ఉంటుంది. అక్కడ నుంచి రచిత్ ఉండేందుకు ఏపీలోనే ఓ చిన్న కుగ్రామానికి వెళతాడు. అక్కడ హీరోయిన్ అమ్ములు, హాసిని సుధీర్ పరిచయం తర్వాత కథ ఎలా మలుపు తిరుగుతుంది, ఆ ఊరిలో ఉన్న సమస్యల కోసం రచిత్ ఏం చేస్తాడు, ఫైనల్ గా తన సామ్రాజ్యంలోకి మళ్లీ వెళ్ళగలిగాడా లేదా, తన తండ్రి కోరుకున్నట్టుగా తమ కంపెనీకి CEO అయ్యాడా లేదా అనేది సినిమాలో మిగతా కథ టెక్నికల్ గా ఎలా ఉంది. సినిమా చిన్నదో పెద్దదో అనేది పక్కన పెడితే నిర్మాతలు మాత్రం ఖర్చుకి వెనుకాడకుండా సినిమాకి పెట్టిన ఖర్చు కొన్ని లావిష్ విజువల్స్ లో కనిపిస్తుంది. అలాగే టెక్నీషియన్స్ విషయంలో కూడా నోటెడ్ గోపి సుందర్ ని తీసుకున్నారు. తాను తన నమ్మకాన్ని ఈ సినిమాకి నిలబెట్టుకున్నాడు. అలాగే మంచి కలర్ ఫుల్ గా విందా ఇచ్చిన విజువల్స్ బాగున్నాయి. డైలాగ్స్, కాస్ట్యూమ్స్ కూడా ఇంప్రెసివ్ గా అనిపిస్తాయి. ఇక మెయిన్ మ్యాన్ దర్శకుడు కోసం చెప్పాలంటే దర్శకుడు కథనాన్ని నడిపించిన విధానం కోసం మెచ్చుకోవచ్చు. సామాజిక సందేశంతో ఫ్యామిలీ వాల్యూస్ తో రూపొందించిన తీరు ఆకట్టుకునేలా ఉందది. ఫైనల్ గా పురుషులందు పుణ్య పురుషుడు వేరయా అన్నట్టుగా వచ్చిన ఈ పురుషోత్తముడు మాత్రం ఒక పూర్తి స్థాయి ఎంటర్టైన్మెంట్ సినిమా అని చెప్పవచ్చు. హీరో రాజ్ తరుణ్ నుంచి నటుడుగా తనకిది కొత్త ప్రయత్నమని చెప్పాలి. కొత్త అమ్మాయైనప్పటికీ హీరోయిన్ పెర్ఫార్మెన్స్ పరంగా బాగా చేసేసింది. ఈ వారం రిలీజైన సినిమాల్లో మంచి టాక్ అందుకుంటున్నది. క్లీన్ అండ్ ఫన్ మూవీ చూడాలంటే ఈ సినిమాను థియేటర్లో ఎలాంటి సందేహం లేకుండా చూడొచ్చు.
Please do subscribe, comment and like.